ఓం శ్రీ పరమాత్మనే నమః. రావణుడు శ్రీరాముని చేతిలో పరాభవం పొంది లంకలో ప్రవేశించిన పిమ్మట రామబాణములను తలుచుకొనుచు గడగడలాడిపోవుచుండెను. రావణుడు తన సింహాసనముపై కూర్చొని రాక్షస గణముల వైపు చూస్తూ ఇట్లు పలికెను: దేవేంద్రుని అంతటి పరాక్రమశాలినైన నేను మానవ మాతృని చేతిలో ఓడిపోయితిని. నేను చేసిన తపస్సంతయు నేడు వమ్మైపోయినది. నీకు మనుష్యుల వలన ప్రాణభయము గలదు అని బ్రహ్మదేవుడు పలికిన వచనములు నేడు నిజమైనవి. దేవ దానవ గంధర్వుల నుండి గాని, యక్ష రాక్షస నాగుల నుండి గాని మరణము లేకుండునట్లు బ్రహ్మ నుండి వరమును పొందితిని. కాని మానవుల వలన మరణ భయము కలుగకుండనట్లు కోరలేకపోతిని. లోగడ అనరణ్యుడు అని ఇక్ష్వాకు వంశపు రాజు మా వంశమున ఒక మహావీరుడు జన్మించును, అతడు నిన్ను పరిమార్చును అని నన్ను శపించియుండెను. ఈ శ్రీరాముడే ఆ వీరుడని స్పష్టమగుచున్నది. వేదవతి నన్ను శపించినది. ఆమెయే జనకుని కూతురై వచ్చినది. పార్వతీదేవియు నందీశ్వరుడును నన్ను శపించిరి. రంభయు పుంజికయు కూడా నన్ను శపించిరి. వారి శాపముల ఫలమే ఇప్పుడు నేను పొందితిని. ఇక నుంచి యుద్ధ ప్రయత్నములు జాగ్రత్తగా కొనసాగింపవలెను. రాక్షసులందరూ ఈ లంకను అన్ని వైపుల నుండి రక్షించుచుండుడు. నా తమ్ముడైన కుంభకర్ణుడు సాటిలేని పరాక్రమము కలవాడు. దేవదానవుల దర్పమును అణుచుటలో సమర్థుడు. యోధులారా, మీరు వెంటనే కుంభకర్ణుని నిద్ర నుండి లేపుడు. రాక్షస యోధులందరిలో అగ్రేసరుడు. యుద్ధరంగమున అడుగిడిన మరుక్షణమే రామలక్ష్మణులను వధించి వేయగలడు. కుంభకర్ణుడు ఇట్టి ఆపద సమయమున అక్కరకు రానిచో ఇక వానితో ప్రయోజనము ఏమి? అతనిని వెంటనే నిద్ర నుండి లేపుడు అని ఆదేశించెను. రాక్షసరాజు మాటలు విని కుంభకర్ణుని భవనమునకు రాక్షస వీరులు బయలుదేరిరి. బయలుదేరుచూ రుచికరములైన మాంసములను, మద్యములను, వరాహములను, దున్నపోతులను, మాంసపు ఖండములను మేరు పర్వత ప్రమాణములో కుంభకర్ణుని ముందు రాశిగా పోసిరి.
వారు ఆ కుంభకర్ణుని మందిరమున యోజనము వరకు విస్తరించి సుగంధ పరిమళములు జల్లిరి. ఆ రాక్షసుని భయంకర ఆకారమును చూచిరి. నిద్రించుచున్న కుంభకర్ణుడు శిథిలమైన పర్వతము వలె వికృతాకారుడై కనిపించెను. అతని నిద్రాశ్వాసలు వలన ఆ రాక్షసులు అతని దగ్గరకు వెళ్ళలేకపోవుచుండిరి. ఆ శ్వాసలకు వారు వెనుకకు నెట్టివేయ సాగుచుండిరి. గాఢ నిద్రలో అతని రూపము భయంకరముగా ఉండెను. అతని నోరు పాతాళము వలె విశాలముగా ఉండెను. భయంకరుడైన అతడు బంగారు భుజకీర్తులను ధరించి కిరీటములను ధరించి ఉండెను. పిదప ఆ రాక్షసులు కుంభకర్ణుని శరీరమునకు చందనములు పూసిరి, ధూపములు వేసిరి. కుంభకర్ణుని నిద్ర నుండి లేపుటకై బిగ్గరగా గర్జించిరి, శంఖములను పూరించిరి, గట్టిగా కేకలు పెట్టిరి. డంకాల మ్రోతలను, తప్పెట్ల ధ్వనులను, సింహగర్జనలను చేసిరి. ఆ శబ్దములకు పక్షులు మృగములు భీతిల్లి పారిపోసాగినవి. గాఢ నిద్రలో ఉన్న కుంభకర్ణుడు మేల్కొనలేదు. ఇంకను ఆ రాక్షస వీరులు కర్రలతో, రోకలి బండలతో, గదలతో, పిడికిళ్లతో, అరచేతులతో కుంభకర్ణుని బలము కొలది మోదిరి. తప్పెటలను, డంకాలను, శంఖములను గట్టి గట్టిగా మ్రోగించిరి. అయినను కుంభకర్ణుడు మేల్కొనలేదు. వారు మూలుగ కర్రలతో, కొరడాలతో, అంకుశములతో గుర్రములను ఏనుగులను పొడిచినట్లు లేపుటకై ప్రయత్నము చేసిరి. వందల కొలది కడవలతో నీటిని తెచ్చి అతని చెవులలో పోసిరి. గాఢ నిద్రలో ఉన్న ఆ కుంభకర్ణుడు మేల్కొనలేదు. ఇక చేసేది లేక వేల కొలది ఏనుగులను తెప్పించి అతనిపై పరుగులు తీయించిరి. అంతటా శరీరమునకు ఏదియో పురుగు తాకినట్లుగా అనుకొని అతడు వికృతముగా ఆవులించుచూ మేల్కొనెను. నిద్ర నుండి లేచియున్న ఆ కుంభకర్ణుని నేత్రములు మండుచున్న అగ్నివలె క్రూరములై ఉండెను. కుంభకర్ణుడు మేల్కొని తెరిచి చూచినంతనే అక్కడ పెక్కు విధములైన తినుబండారములు, వరాహ మహిష మాంసఖండములు కనబడెను. అతడు వాటినన్నింటినీ తినివేసెను. దాహము తీరుటకై రక్తపానము, కడవల కొలది క్రొవ్వును, మద్యములను సేవించెను. కుంభకర్ణునకు భయపడి చాటుగా దాగి ఉన్న రాక్షసులు అతడు ఆకలి దప్పులు తీర్చుకొని హాయిగా ఉండుట గమనించి ఆయన చుట్టూను చేరిరి. నిద్రమత్తు నుండి బయటపడిన కుంభకర్ణుడు వారిని చూచి, నిద్ర పూర్తి కాకముందే మేల్కొల్పినందులకు విస్మితుడై వారిని భయపడవలదు అని అభయమిచ్చెను. మిత్రులారా, నన్ను మేల్కొల్పుటకు కారణమేమి? మన రాజు క్షేమమే గదా? ఆయనకు ఎటువంటి అపాయము వాటిల్లలేదు కదా? హఠాత్తుగా నన్నెందులకు నిద్ర మేల్కొల్పితిరి అని అడిగెను. అట్లు అడిగిన ప్రశ్నలకు రావణుని సచివుడైన యూపాక్షుడు అంజలి ఘటించి ఆయనతో ఇట్లు పలికెను. రాజా, దేవతల వలన సైతము మనకు ఎన్నడూ భయము కలుగలేదు. కానీ ఒక మనుష్యుని వలన భయము ఏర్పడినది. మహోన్నతులైన వానర యోధులు మన లంకను చుట్టి ఉన్నారు. సీతాపహరణ కారణముగా శ్రీరాముని వలన భయము వచ్చి పడినది. పాలస్త్యుని వంశమువాడు రాక్షసరాజు స్వయముగా రణరంగమున రాముని చేతిలో దెబ్బతిని అతని దయతో ప్రాణములతో లంకకు చేరెను. యూపాక్షుని ద్వారా అన్న యొక్క పరాజయమును గూర్చి వినిన కుంభకర్ణుడు కోపముతో గ్రుడ్లురుముచు ఇట్లు పలికెను. విరూపాక్ష, నేడే వానర సైన్యములను రామలక్ష్మణులను యుద్ధమున నిహతులను గావించి తరువాతనే రావణుని దర్శించెదను. వానర యోధుల రక్తమాంసములతో రాక్షసులను తృప్తిపరచెదను అని పలికెను. ఆ మాటలు వినిన మహోదరుడను ప్రముఖుడైన రాక్షస యోధుడు కృతాంజలి అయి అంజలి ఘటించి, మహాబాహు, ముందుగా రావణుని దర్శింపుము. ఆ ప్రభువు చెప్పిన మాటలు విని తదుపరి యుద్ధరంగమునకు వెళ్ళుట యుక్తము అని పలికెను.
అతని మాటలకు తృప్తిపడి కుంభకర్ణుడు రాక్షసరాజు కడకు బయలుదేరుటకై లేచెను. సంతోషముతో ముఖ ప్రక్షాళనమునర్చి స్నానాది కృత్యములను ముగించుకొని రావణుని కడకు బయలుదేరెను. కుంభకర్ణుడు మేల్కొనిన తరువాత నిశాచరులు రాజభవనమునకు వెళ్ళి రాక్షస రాజునకు, మీ సోదరుడైన కుంభకర్ణుడు మేల్కొనినాడు అని పలికిరి. కుంభకర్ణుడు మేల్కొనిన వార్తను విని రావణుడు సంతోషముతో పొంగిపోయెను. కుంభకర్ణుని ఇప్పుడే రాజమర్యాదలతో సగౌరవముగా ఎచటకు తీసుకుని రండు అని వారితో పలికెను. రాక్షస గణములతో కూడి కుంభకర్ణుడు తన అన్న యొక్క భవనమునకు బయలుదేరెను. అతని పాదఘట్టనములకు భూమి కంపింపసాగెను. రాజమార్గమంతయు కలకలలాడెను. ఆయన వెళ్ళుచున్నప్పుడు లంకా పౌరులెల్లరూ అంజలి ఘటించి వరసలు గట్టి నిలిచిరి. కుంభకర్ణుడు రాజమార్గము ద్వారా వెళ్ళుచుండగా లంక ఆవల ఉన్న వానరులు అతనిని చూచి మహాపర్వత శిఖరము వలె మహాకాయుడైన అతని ఆకారమునకు భయపడిరి. అద్భుతముగా ఉన్న ఆ మహాకాయుని చూచి శ్రీరాముని శరణుజొచ్చిరి. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.